Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయాన్ని మొదటి నుండి చివరి వరకు దేవుని లేఖనాన్ని చదువుకుందాం. ప్రధాన గాయకునికి ముత్తలబ్బేను అను రాగము మీద పాడదగినది దావీదు కీర్తన. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్పుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపజేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికీ నీ ఉండకుండా తుడుపు పెట్టియున్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ఆయన రక్తాపరాధమును గురించి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలోని రక్షణను బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణద్వారమున ప్రవేశింపకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగచేయు బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చియున్నాడు. దుష్టులు తాము చేసుకుని దానిలో చిక్కియున్నారు.
దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరువబడరు. బాధపరచబడి వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోదురుగాక. నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రమని జనులు తెలుసుకొందురుగాక. ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. మేము మీ వాక్యము ద్వారా నైనా నిత్యము మరి మేల్కొల్పబడుతూ, మీ వాక్యము ద్వారా వెలిగింపబడుతూ, మీ వాక్య ధ్యానాన్ని మా హృదయాంతరంగముల నుండి చేయించు మీరిచ్చే బహుమానములను పొందుకోవటానికి అయా మా హృదయములను సిద్ధపరచుకొనుచుండగా, ఈరోజు మేము చదువుకున్న ఈ తొమ్మిదవ కీర్తన నైనా లేఖనాన్ని మీరు ఆశీర్వదించమని, భక్తుడు దేనిని గురించి అయితే నైనా నైనా ఇదిగో పాట ద్వారా నైనా నిన్ను కీర్తించి ఉన్నాడు, ఆ విషయాలను ఒక్కొక్కటిగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నిన్నటి దినాన్న ఎనిమిదవ కీర్తనను మనం ధ్యానం చేశాం. మరి రెండవ కీర్తన, ఎనిమిదవ కీర్తన మెస్సయ కీర్తనగా మనము చెప్పవచ్చును. ఈ తొమ్మిదవ కీర్తన కూడా ప్రధాన గాయకునికి దావీదు గారు మరి రచించి అప్పగి అప్పగించినటువంటి కీర్తన. ఈ కీర్తన ముత్తలబ్బేను అను రాగము మీద పాడదగినది. ప్రియదేవుని పిల్లలారా, ఆనాటి యోధా మరి గాయకులలో, యోధా జనాంగములో, యోధా సమాజములో మరి పాటలు పాడటానికి అనేక రాగాలను వారు ఎత్తి పాడేవారు. అట్లాంటి రాగాలలో ఇది ఒక రాగము ముత్తలబ్బేను. ప్రియదేవుని పిల్లలారా, నిన్నటి దినాన్న గిత్తీత్ అనే రాగం మీద పాడినటువంటి ఎనిమిదవ కీర్తన ధ్యానం చేస్తాం. ఈరోజు ముత్తలబ్బేను అని ఆగ ముత్తలబ్బేను అను రాగము అనగా ముత్తలబ్బేను అని అంటే కుమారుని మరణము అని అర్థం. ప్రియదేవుని పిల్లలారా, ఇక తొమ్మిదవ కీర్తన మరి దాని యొక్క ముఖ్య అంశమును మనం ధ్యానం చేసినట్లయితే ఈ తొమ్మిదవ కీర్తనలో మనకు మొదటి నుండి పది వచనాలలో దేవుడు తన ప్రజలను కాపాడినందుకు మరి దావీదు మరి దావీదు దేవునిని స్తుతిస్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చును. ప్రియదేవుని పిల్లరా, తన ప్రజలను కాపాడినందుకు దావీదు దేవుణ్ణి స్తుతించాడు. ఎందుకు స్తుతించాలి? తన ప్రజలను ఆయన కాపాడినందుకు. ఎలా కాపాడాడు? ఆయన తన ప్రజలను బాధలలో ఉన్నప్పుడు, తన ప్రజలు మరి వేదనలో ఉన్నప్పుడు, మరి శత్రు రాజులు తమ మీదకు దండెత్తి వచ్చినప్పుడు దేవుడు తన పిల్లలను విడిచిపెట్టలేదని, తన రాజ్యంలోని వారిని ఆయన మరి ఎన్నటికి ఆయన విడిచిపెట్టేవాడు కాదని మరి దావీదు తన ప్రజలను కాపాడినందుకు, తన ప్రజలు అంటే దావీదు ప్రజలని అర్థమా? అలా అని కాదు. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలును కాపాడినందుకు దావీదు దేవునిని స్తుతించాడు. కాబట్టి మొదటి వచనం నుండి పది వచనాలలో మనం చూసినట్లయితే మరి దేవునిని స్తుతించినట్లుగా దావీదు మనకు కనపడుతూ ఉన్నాడు. మరి దేవుని సేవకుడైన దావీదు దేవుడంటే ఎంత భయభక్తులు కలిగిన వాడు, దేవుని పట్ల తన విశ్వాస్యతను, తన యథార్థతను మరి పోగొట్టుకున్నవాడు కాదు. ప్రియ దేవుని పిల్లలారా, మరి యోబు భక్తుని జీవితంలో మనం ధ్యానం చేసినట్లుగా మరి దావీదు జీవితంలో కూడా మనము ఆ యథార్థతను, ఆ భక్తిని, ఆ విశ్వాస్యతను మనం చూడవచ్చును. కాబట్టి మొదటి వచనంలోనే అంటూ ఉన్నాడు కదా, తన ప్రజలను దేవుడు కాపాడినందుకు మరి దేవునిని దావీదు ఎలా స్తుతిస్తా ఉన్నాడో, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. ప్రియ దేవుని పిల్లలారా, తన ప్రజలను కాపాడినందుకు, తన ప్రజలైన వారిని తానే కాపాడినందుకు దేవుని స్తుతిస్తా ఉన్నాడు మరి సేవకుడైన దావీదు. ప్రియ దేవుని పిల్లలారా, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతిస్తాను అంటూ ఉన్నాడు. ఎందుకు? మరి తన ప్రజలైన వారిని ఆయన కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అన్యజనులు మరి అన్యజనులు తన ప్రజలైన వారి మీదకి లేచినప్పుడు ఆయన వారిని గద్దించాడు. మరి దుష్టులు అనేక మంది తన ప్రజల మీదకు లేచినప్పుడు ఆయన వారిని గద్దించాడు. దుష్టులను, దుర్మార్గులైనటువంటి వారిని, శత్రువులైనటువంటి వారిని తన ప్రజల మీదకు రాకుండా ఆయన ఆపగలిగాడు. ప్రియ దేవుని పిల్లలు, అందుకే దావీదు భక్తుడు ఏం చేస్తూ ఉన్నాడు తెలుసా? మరి తన పూర్ణ హృదయముతో ఆ సర్వాధికారి అయిన దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాను అని పాడుతా ఉన్నాడు. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరిస్తాను. స్తుతించటమే కాదండి, ఆయన చేసిన అద్భుత కార్యములను అనేక మందికి నేను దానిని వివరిస్తాను అంటూ ఉన్నాడు. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తిస్తాను. మరి నిన్ను పూర్ణ హృదయంతో స్తుతించటమే కాదు, నీవు చేసిన అద్భుత కార్యములను అనేకులకు చెప్పటమే కాదు, మరి నీవు మహోన్నతుడు అయిన దేవుడు అని మరి నిన్ను గూర్చి నేను సంతోషించుచున్నాను. ఈ సంతోషాన్ని అనేక మందికి నేను మరి ప్రకటన చేస్తాను, నేను ప్రకటిస్తాను అని మరి దేవు మరి దేవుని సేవకుడైనటువంటి దావీదు భక్తుడు ఇక్కడ తెలియచేస్తా ఉన్నాడు. ఆయన నామాన్ని నిత్యము నేను కీర్తిస్తానని దేవునిని స్తుతిస్తూ ఉండగా మరి స్తుతిస్తూ ఉండడం మనం ఇక్కడ చూడవచ్చును. ప్రియదేవుని పిల్లలారా, మరి మొదటి నుండి పది వచనాలలో మనము మరి తన ప్రజలను మరి దేవుడు కాపాడినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తన పూర్ణ హృదయముతో, తన పూర్ణ ఆత్మతో, తన పూర్ణ శక్తితో ఆ దేవాది దేవుణ్ణి స్తుతించినట్లుగా మనం చూడవచ్చును. ఇక పదకొండవ వచనం నుండి ఇరవై వచనం వరకు మనం చూసినట్లయితే దేవునిని స్తుతించడానికి గల కారణాన్ని మరి దావీదు భక్తుడు అక్కడ తెలియచేస్తా ఉన్నాడు. దేవునిని ఎందుకు స్తుతించవలసి వచ్చిందో, మరి దేవుణ్ణి స్తుతించడానికి గల కారణాలు ఏమిటో అక్కడ పదకొండు నుండి ఇరవై వచనాల్లో ఆయన తెలియచేశాడు. సియోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురం చేయడి. ఎందుకు ఆయన రక్తాపరాధమును గురించి విచారణ చేయనప్పుడు బాధపరచబడి వారిని జ్ఞాపకం చేసుకొనును, వారి మొర్రను ఆయన మరువడు. తన తన యందు భయభక్తులు కలిగినటువంటి వారి మొరలను ఆయన మరువడు. అందుకే ఆయనను స్తుతించాలి. మరి మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడు ఆయనే కనుక మరి ఆయనను స్తుతించాలి. మరి నన్ను ద్వేషించేవారు నాకు కలుగుజేయ బాధను ఆయన చూసే దేవుడు గనుక ఆయనను స్తుతించాలి అని భక్తుడు మరి దేవునిని స్తుతించడానికి గల కారణాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మొదటి చరణంలోనేమో మొదటి పది చరణాలలో మనం చూసినట్లయితే తన ప్రజలను కాపాడినందుకు దేవుణ్ణి స్తుతించాడు. మరి పదకొండు నుంచి ఇరవై చరణాలలో మనం చూసినట్లయితే మరి దేవునిని స్తుతించడానికి గల కారణాలను ఆయన మరి తెలియచేశాడు. మరి అన్యజనులు తాము తవ్విన గుంటలో వారే మునిగిపోయారు, తాము వడ్డిన వలలో వారే మరి వారి కాలే చిక్కబడిపోయింది. అయినప్పటికీ తన పిల్లలైన వారిని ఆయన మరి విడిచిపెట్టలేదు అని దావీదు భక్తుడు ఈ తొమ్మిదవ కీర్తనలో దేవుని యొక్క గుణలక్షణాలను గురించి తెలియచేస్తూనే దేవునిని ఎందుకు స్తుతిస్తున్నానో తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన చేసిన అద్భుత కార్యములను అనేక మందికి వివరిస్తానంటూ ఉన్నాడు. అలాగుననే దేవునికి భయపడుతా ఉన్నాను, దేవుడు సర్వశక్తి కలిగిన వాడు అని ఒప్పుకుంటా ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఈ తొమ్మిదవ అధ్యాయములో దావీదు భక్తుడు పాడి రచించినటువంటి ఈ గీతములో మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా?
దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన తన ప్రజలను మరి నిత్యము కాపాడుతాడని, మరి అలా కాపాడినందుకు ఆయనను మనము స్తుతించాలి అని ఈ అధ్యాయంలో దే మరి సేవకుడైన దావీదు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుణ్ణి స్తుతించేవానిగా నీవు ఉన్నావా? దేవుడు మరి నిన్ను కాపాడుతున్నందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నావా? ఎన్ని దినములు, ఎన్ని ఎన్నిసార్లు, ఎన్ని పర్యాయములు దేవుడు నిన్ను కాపాడాడు. ప్రమాదకరమైన పరిస్థితి నుండి కనురెప్పపాటున ఆయన నిన్ను కాపాడాడే. నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా ఉన్నావా? ఈ రోజున మరి ఎంతకాలము నీవు రక్షింపబడి ఎంతకాలము గడిచిపోయిందో నాకు తెలియదు, కానీ నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని వాడివైతే ఇప్పుడే దేవుని పాదాల చెంత నిన్ను నీవు తగ్గించుకొని దేవుడు నీ జీవితంలో చేసిన ఆ అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములను తలంచుకొని దేవునికి విధేయుడు కావాలని ఈ రోజున ఈ మాటలు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. విని విడిచిపెట్టేవానిగా కాకుండా విన్న దానిని వంటి పట్టించుకుని వాక్యానుసారమైన జీవితము, మరి దేవుని ఆజ్ఞానుసారమైన జీవితము కలిగి ఉండాలని ప్రభు పేర మనం చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను ఆ రీతిగా దీవించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, నీ భక్తుడైన దావీదు చేసినటువంటి స్తుతి మా జీవితంలో మేము కోల్పోయి ఉన్నాము నాయన. ఇదిగో మేలు జరిగినప్పుడే నిన్ను స్తుతించి ఊరుకుండటం కాదు కానీ అయా నిత్యము కాపాడుచున్న నిన్ను నిన్ను కీర్తించడం, నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లించడం, నీకు మహిమ తెచ్చేటువంటి బ్రతుకులు మాకు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము నాయన. ఇదిగో నేను స్తుతించకుండా వ్యర్థమైన వాటి తట్టునైనా తమ మనసులను త్రిప్పుకొనుచున్న వారిని మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. ఇదిగో ధనము చేత నైనా, ధన ఘనతల చేత, పేరు ప్రతిష్టల చేత తమను తాము హెచ్చించుకుంటున్న వారు, అన్యుల వలె తమను తాము నశింపజేసుకుంటున్న వారు ఈ లోకములో అనేక మంది ఉన్నారు. వారందరినీ మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను నాయన. నిత్యము నిన్ను స్తుతించే ప్రజలుగా అందరూ మారునట్లుగా నీవు చేసిన అద్భుత కార్యములను, నీ ఘనమైన నామమును అనేకులకు పరిచయం చేసేవారిగా మేము మారటానికి సహాయం దయచేయమని, నీ నామం ఎరగని వారు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు నాయన. వారందరికీ నీ సత్య సువార్తను ప్రకటింపబడినట్లుగా ఇదిగో ఈ మాధ్యమమును మీరు ఆశీర్వదించమని, ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిం పొందుకోమని, ఈరోజు బలహీనతగా ఉన్నవారిని బలహీనతలో బలమునిచ్చేవాడు నీవేనని అయా నీ యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తూ ఉండగా వారి బలహీనతలో స్వస్థతను అనుగ్రహించి నైనా నీ సాక్షులుగా వారిని నిలబెట్టుకునమని యేసయ్య పర పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.